రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలోని 10వ వార్డు ప్రజలు శ్మశాన వాటికగా ఉపయోగించే స్థలాన్ని ఓ వ్యక్తి ఆక్రమణకు యత్నిస్తున్నాడని ఆరోపిస్తూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలు మాట్లాడుతూ బొట్ల వెంకటస్వామి అనే వ్యక్తి తన స్థలం అంటూ, తన పేరు మీద పట్టా ఉందంటూ చదును చేయడానికి యత్నిస్తున్నాడని ఆరోపించారు. వెంటనే పురపాలక అధికారులు, రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకుని భూ ఆక్రమణ ఆపాలని వార్డు ప్రజలు విజ్ఞప్తి చేశారు.
ముఖ్యమంత్రి వర్యులకు మరియు సిరిసిల్ల శాసనసభ్యులు మరి కేటీ రామారావు గారికి మరియు మన యొక్క సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి అన్న గారికి, జిల్లా కలెక్టర్ గారికి మరియు రెవెన్యూ ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, సిరిసిల్ల మున్సిపాలిటీ కమిషనర్ గారికి మరియు మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మరి సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో 10వ వార్డు భూపతి నగర్లో మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఈ యొక్క ప్లేసు భూపతి నగర్ గ్రామ ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్ళు గత సుమారు 100 సంవత్సరాలు ఉంచేలి ఈ యొక్క ప్లేస్ని శ్మశాన వాటికకు యూజ్ చేసుకోవడం జరుగుతుంది. మరి వీళ్ళ తాతలు, వీళ్ళ తండ్రులు, మరి ఇప్పుడు కూడా వీళ్ళకు దాదాపుగా 40, 50, 60 సంవత్సరాలు కూడా వచ్చింది. అప్పటి నుంచి కూడా ఈ యొక్క ప్లేస్ని ఒక ఎకరం ప్లేస్ ఏదైతే ఉందో ఒక ఎకరం ప్లేస్ని దీన్ని శ్మశాన వాటిక కింద యూజ్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికి కూడా మీకు చూసుకుంటే ఈ కార్డులు ఇక్కడ చనిపోయిన కాలేసిన కార్డులు మీకు కనిపిస్తున్నాయి. మరి ఒక వ్యక్తి వచ్చి గత వారం రోజుల కిందట ఈ యొక్క ప్లేస్ని ఇది నా పట్టా భూమి, నాకు పట్టా అయిందని చెప్పి మరి వీళ్ళని బెదిరించి ఇందులో కనీలేసి మరి దీన్ని కబ్జా చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తుందని తెలవడం జరిగింది. కనుక మరి ఈ యొక్క ప్లేసు కనీసం శ్మశాన వాటికలు లేకుండా శ్మశాన వాటికను కూడా కబ్జా చేసినటువంటి వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ యొక్క ప్లేసులో మరి భూపతినగర్ గ్రామ ప్రజలకు శ్మశాన వాటిక నిర్మించాల్సిందిగా నేను ఒక స్థానిక కౌన్సిలర్గా మీకు తెలియజేస్తున్నాను.